Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణలోబతుకమ్మ పండుగ రానే వచ్చేసింది. పల్లెలు పట్నాలు ఉయ్యాల పాటలతో మార్మోగనున్నాయి. తెలంగాణ ఆడపడుచులు ఆటపాటలతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. తీరొక్క పూలతో సాగే పండుగను 9 రోజుల పాటు నిర్వహిస్తారు. పెత్రామావాస్య రోజు ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమై ఈ నెల 10న సద్దుల బతుకమ్మతో వేడుకలు ముగియనున్నాయి. తెలంగాణ సంస్కృతికి చిహ్నం బతుకమ్మ పండుగ. రంగురంగుల పూలతో ప్రతి గ్రామం శోభాయమానంగా మారిపోతుంది. ప్రపంచంలో పూలను పూజించే అరుదైన పండుగ ఇది. జీవితమంతా సంతోషంగా సాగిపోవాలనేది బతుకమ్మ పండుగ అంతర్యం. గుసగుసలు, గునుగు పూలు, తంగెడు పూలు, పట్టుకుచ్చు, బంతి, చామంతి వంటి రకరకాల పూలతో బతుకమ్మలను పేర్చుతారు. సాయంత్రం ఇంటి ముందు సమీపంలో ఉన్న దేవాలయాలు, చెరువుల వద్ద మహిళలంతా గుమికూడి పాటలు పాడుతూ బతుకమ్మ వేడుకలు జరుపుకుంటారు. బతుకమ్మను చెరువుల్లో, కుంటలలో సాగినంపిన తర్వాత నువ్వులు, బియ్యం, పల్లీలతో చేసిన సత్తు ముద్దలను మహిళలు నైవేద్యంగా భావించి ఒకరికొకరు వాయినం ఇచ్చి పుచ్చుకుంటారు.